Suchitra Tasty ఫుడ్స్కి స్వాగతం. నేను మీ సుచిత్ర. పచ్చి మామిడికాయతో తురుము పచ్చడి చేశానండి. చాలా టేస్టీగా కుదిరింది. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే ఏడాది పాటు నిల్వ చేసుకొని తినవచ్చు. ఈ టేస్టీ పచ్చడి తయారీ ప్రాసెస్ని చూసేద్దామా? ముందుగా ఈక్వల్ క్వాంటిటీలో మెంతులు, జీలకర్ర, ఆవాలను మంట కంప్లీట్గా లో ఫ్లేమ్లో ఉంచి దోరగా వేయించుకోవాలి. ఈ మూడింటిలో ఏ ఒక్కటి మాడినా కూడా పచ్చడి చేదైపోతుంది. కాబట్టి మంటని కంప్లీట్లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా దోరగా వేయించి పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారే లోపల పుల్లగా ఉండేటటువంటి మామిడికాయల్ని ఎంచుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని పైన ఉండే చెక్కునంతా తీసివేయాలి. ఎప్పుడు మామిడికాయలతో పచ్చడి పెట్టినా సరే ఈ జీడి ఉండేటటువంటి ఈ పార్ట్ని ఖచ్చితంగా కట్ చేసి మనం పచ్చడి పట్టుకోవాలి. పీలర్ తీసుకుని ఈ విధంగా చెక్కునంతా కూడా పూర్తిగా తీసివేయాలి. అన్ని మామిడికాయలకి పైన ఉండే చెక్కునంతా తీసేసిన తర్వాత తురుంపీట తీసుకొని ఈ విధంగా సన్న రంధ్రాలు ఉండే దగ్గర ఇలా తురుముకోవాలి. మామూలుగా మనం పెద్ద ముక్కలతో పచ్చడి పెట్టినా ఈ విధంగా తురుముకొని పచ్చడి పట్టినా కూడా కరెక్ట్ కొలతలతో గనక వేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా పచ్చడి పాడవకుండా ఉంటుంది. కప్పు కొలతలతో చేసుకుంటే పచ్చళ్ళు పర్ఫెక్ట్గా వస్తాయి. తురుముకున్నటువంటి మొత్తం తురుముని చిన్న కప్పు తీసుకొని కొలుచుకుంటున్నాను. ఏ పచ్చడికైనా సరే ఐదు కప్పులకి ఒక కప్పు చొప్పున ఉప్పు కారాల్ని తీసుకోవాలి. మామిడికాయ ముక్కలు కానీ తురుము కానీ ఐదు కప్పులు అయ్యిందనుకోండి, ఒక కప్పు చొప్పున కారాన్ని వేయాలి. ఉప్పుని కాస్త తగ్గించి ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ముందే ఎక్కువ వేయకుండా కావాలంటే కలుపుకోవచ్చు. మామిడికాయ పచ్చడికి కారం పొడిని ఎంపిక చేసుకునేటప్పుడు తక్కువ కారంగా ఉండే వరంగల్ బ్యాంబూ మిర్చి పౌడర్ అయితే చాలా బాగా వస్తుంది పచ్చడి. తురుముని కొలుచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా మెత్తగా క్రష్ చేసి తీసుకోండి. ముందు వేయించుకున్నటువంటి జీలకర్ర, మెంతులు, ఆవాలని ఈ విధంగా పౌడర్ చేసి తీసుకోండి. తురుములో ముందుగా కొద్దిగా పసుపుని వేయండి. ముందుగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మెంతులు, జీలకర్ర, ఆవాల పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ మోతాదులో వేయండి. మెత్తగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని, కారం పొడిని వేయండి. ఉప్పుని కప్పు నిండుగా కాకుండా కాస్త తగ్గించి వేశాను. తురుము పచ్చడికి తాలింపు పెట్టడం కోసం వెడల్పుగా ఉండి కాస్త లోతుగా ఉండేటటువంటి కడాయిని తీసుకోండి. ఐదు కప్పుల తురుముకి రెండు కప్పుల నూనెను వేయండి, సగానికి కాస్త తక్కువగా. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు ఇంకా ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టండి. స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉండగానే మనం రెడీగా పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుముని ఇందులో వేయండి. తాలింపులో వేసినటువంటి తురుము మిశ్రమాన్ని అంతటినీ కూడా బాగా కలిసే విధంగా ఐదు నిమిషాల సేపు కలపండి. మామూలుగా ముక్కల మామిడికాయ పచ్చడిలాగా మూడు రోజులు మగ్గాల్సిన అవసరం ఏమీ లేకుండానే కలిపిన వెంటనే కూడా ఈ తురుము పచ్చడిని తినేయచ్చు.
బాగా కలిపేసుకున్నటువంటి పచ్చడిని పూర్తిగా చల్లారనించి ఎయిర్ టైట్ జార్లో దాచుకున్నట్టయితే ఏడాది పొడవునా అస్సలు పాడవదు. ఈ తురుం పచ్చడిని కలిపిన వెంటనే వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ప్రిపేర్ చేసిన ఈ తురుం పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.